అందరికీ నమస్కారం. రీసెంట్గా మళ్ళీ ఒక ఇంటర్సిటీ సర్వీస్ లాంటిది ప్రారంభమవుతుంది. తిరుపతి నుండి మదనపల్లి వరకు కొత్తగా ఇంటర్సిటీ సర్వీస్ అనేది ప్రారంభిస్తున్నారు. గుంటూరు తిరుపతి గుంటూరు ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో మనకి తిరుపతి వద్ద 12 అవర్స్ స్టేబులింగ్గా ఉంటుంది. అక్కడ స్టేబులింగ్ ఇష్యూస్ ఉండడం వల్ల దాన్ని రెగ్యులర్గా పాకాల స్టేషన్లో పార్క్ చేస్తున్నారు. సో అలా ఖాళీగా వెళ్ళే బదులు ట్రైన్ సర్వీస్ని పాకాల ధర్మవరం రూట్లోని మదనపల్లి వరకు ప్రజెంట్ అయితే ఒక ట్రయల్ రన్ అంటే నా ఉద్దేశం ఆ సెక్షన్లో తిప్పితే జనాల సంఖ్య పెరుగుతుందో అనే ఉద్దేశంతో వాళ్ళకి ఒక అడిషనల్ ట్రైన్ సర్వీస్ వచ్చినట్టు ఉంటుంది. ధర్మవరం దాకా తిప్పుండొచ్చు, కాకపోతే మళ్ళీ ప్లాట్ఫామ్ ఇష్యూస్ అనేది ఉన్నాయి. మనకి పాకాల ధర్మవరం సెక్షన్లో ధర్మవరం స్టేషన్లో కేవలం 4 and 5 platforms మాత్రమే ఆ సెక్షన్కి కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల ఇబ్బంది అనేది ఉంటుంది. అలాగే మీకు కొంతవరకు తెలిసే ఉంటుంది, ధర్మవరం నర్సాపూర్ ట్రైన్ని బెంగళూరుకి ఎక్స్టెండ్ చేయాలని కొన్ని సంవత్సరాల క్రితం అనుకున్నారు. సో అదేమన్నా అమల్లోకి వస్తేనే ఈ బండిని ధర్మవరం ఎక్స్టెన్షన్ ఇలాంటిది పాసిబుల్ అవుతుంది. అలాగే ఈ గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ని కూడా చాలాసార్లు తిరువణ్ణామలై మీదుగా విల్లుపురం వరకు ఎక్స్టెండ్ చేయాలని కూడా ప్రపోజ్ చేసినప్పటికీ అది రిజెక్ట్ అయితే అయ్యింది. సో ప్రజెంట్ ఉన్న స్టేబులింగ్ ఇష్యూస్ ఉన్నాయి తిరుపతిలో. దీన్ని ఉద్దేశించి ట్రైన్ అయితే మదనపల్లికి అయితే ఎక్స్టెన్షన్ చేశారు. అండ్ ఇది పర్మనెంట్గా అయితే చేయలేదు, కేవలం ఒక 35 డేస్ వరకు, జూన్ 25th నుండి జూలై ఎండ్ 31 జూలై వరకు దీని పీరియడ్ అనేది ఇచ్చారు. సో దాని ఆక్యుపెన్సీ బెటర్గా ఉంటే దీన్ని కంటిన్యూ చేస్తారు. కోచ్ కాంపోజిషన్ వచ్చేసి తిరుపతి గుంటూరు ఎక్స్ప్రెస్కి ఏదైతే ఉందో అదే కోచ్ కాంపోజిషన్. కాకపోతే మనకి స్లీపర్ కోచెస్ మరియు జనరల్ కోచెస్ రెండు మనకి ఈ రెండు కోచెస్ని జనరల్ కోచెస్గానే నడుపుతారు. ఏసీ కోచెస్ అనేది లాక్ చేసి పెట్టుకుంటారు. మొత్తం ఈ బండికి 11 స్లీపర్ కోచెస్, 4 జనరల్ కోచెస్ అయితే ఉన్నాయి. సో మొత్తం కలిపి ఈ 15 కోచెస్ని జనరల్ కోచెస్గానే తిప్పుతారు. దాంతోపాటు మనకి లేడీస్ సపరేట్గా ఉంటుంది. SLR AC అనేది ఓపెన్ చేయరు, మోస్ట్లీ లాక్డ్ కండిషన్లోనే ఉంటుంది. మరి ఈ ట్రైన్కి మదనపల్లిలో వాటరింగ్ అనేది చేస్తారా అంటే లేదు. మదనపల్లి రోడ్ రైల్వే స్టేషన్లో అటువంటి ఫెసిలిటీస్ అయితే లేదు. సో ట్రైన్ని కొద్దిగా ఎర్లీగానే తిరుపతి రైల్వే స్టేషన్కి తీసుకొస్తున్నారు. మీరు టైమింగ్స్ చూసుకుంటే ఈవినింగ్ 3కి బయలుదేరి అరౌండ్ 6 o'clockకి తిరుపతి రీచ్ అయ్యేలాగే ప్లాన్ చేశారు. అక్కడే మనకి ట్రైన్ యొక్క వాటరింగ్ అనేది జరుగుతుంది. మెయింటెనెన్స్ ఎలాగో గుంటూరులోనే కాబట్టి వాటరింగ్ వర్క్ అయితే ఇబ్బంది అయితే లేదు. అండ్ ఫ్యూచర్లో ఈ ట్రైన్ ఎక్స్టెన్షన్ గురించి ఇంకా క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఒకవేళ సదర్న్ రైల్వే వాళ్ళు ఒప్పుకుంటే ట్రైన్ని టువర్డ్స్ తిరువణ్ణామలై కానీ విల్లుపురం కానీ ఎక్స్టెన్షన్ చేస్తారు. అప్పుడు ఈ ట్రైన్ సర్వీస్ అనేది రద్దు అవుతుంది. ఒకవేళ ఆక్యుపెన్సీ కనుక బాగుంటే దాని ప్లేస్లో ఇంకొక ట్రైన్ నడపవచ్చు. అండ్ మీలో కొంతమందికి ఉండే డౌట్స్, ట్రైన్ అయితే ఎక్స్టెన్షన్ అయితే చేయలేదు. జస్ట్ తిరుపతి వచ్చాక తిరుపతిలో ఉండి మళ్ళీ ఇదే ట్రైన్ని మనకి మదనపల్లి వరకు నడుపుతారు. అంతేగాని డైరెక్ట్గా గుంటూరు నుండి మదనపల్లికి అయితే ఎక్స్టెన్షన్ చేయట్లేదు. మనకి అన్రిజర్వ్డ్ టికెట్స్ కావాలంటే ఇస్తారు, కానీ రిజర్వేషన్ అయితే తిరుపతి వరకే ఉంటుంది. అక్కడ నుండి మీరు మళ్ళీ జనరల్ టికెట్ తీసుకోవాల్సిందే. అలా కాకుండా మీరు UTS ద్వారా జనరల్ టికెట్ తీసుకుంటే డైరెక్ట్ మీ బోర్డింగ్ స్టేషన్ నుంచి మదనపల్లి దాకా ట్రావెల్ చేయొచ్చు. సో ఇదివరకు నేను మదనపల్లి అని మెన్షన్ చేస్తున్నాను. Actually Madanapalle road railway station, అది ఊరికి కొద్దిగా దూరంగా ఉంటుంది కాబట్టి రోడ్డు అని పెట్టారు. అండ్ ఈ వీడియోలో ఇన్ఫో అయితే ఇంతే. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.